Hello all, ఈ వీడియోలో మీకు హోల్సేల్ ప్రైస్లోనే ఒక సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. రియల్గా అన్నీ కూడా మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి డీల్ చేస్తూ ఒక శారీ కూడా మనకి హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తున్నారండి. Glamour Grace Hub అని ఈ పేజ్ వాళ్ళు, ఇన్స్టా పేజ్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ డిజైన్స్ కానీ మోడల్స్ కానీ అన్నీ కూడా ట్రెండింగ్ కలెక్షన్స్ అండి. ఇప్పుడు చూడండి, ఇది థర్టీన్ నైంటీ ఆ రేంజ్లోనే ఎంత బ్యూటిఫుల్గా ఎంత హెవీగా ఉందో. సో భలే హెవీగా ఉందండి. బ్లౌజ్ కూడా మనకి మంచి కంప్లీట్ హెవీ వర్క్తో వచ్చింది. ఈ హ్యాండ్లూమ్ కైండ్ ఆఫ్ శారీస్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ మీకు. అది జార్జెట్ మెటీరియల్తో వచ్చింది. మీకు ప్రతి ఒక్క శారీకి కూడా కంప్లీట్ డిస్క్రిప్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. సో ఇప్పుడు ఇది జార్జెటా, అసలు ఆ పైన పెయింటింగా, ఎంబ్రాయిడరీనా ఏంటి అనేది మీరు స్క్రీన్ మీద ఉన్న నంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు, ఎంక్వైరీ చేసుకోవచ్చు అండి. అంటే ఆ శారీకి సంబంధించిన కంప్లీట్ డిస్క్రిప్షన్ని కూడా పంపించమంటే తను పంపిస్తారు. సో that మీరు అన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు అను గారు. అండ్ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మనకి విత్ బ్లౌజెస్తో మంచి మంచి కలెక్షన్స్ వచ్చాయండి. కొన్ని స్టిచ్డ్ బ్లౌజెస్తో, కొన్ని అన్స్టిచ్డ్ బ్లౌజెస్తో అలా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ప్యాటర్న్స్, ఇంకా అదే డిజైన్లో మళ్ళీ కలర్ ఆప్షన్స్ అనమాట. సో నచ్చినవి స్క్రీన్ షాట్ చేసుకోండి, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోండి. ఇవన్నీ కూడా స్టిచ్డ్ బ్లౌజ్, అది మెన్షన్ చేశారు చూడండి. సిక్స్టీన్ ఫార్టీ ఆ రేంజ్లో మనకి ఇంత తక్కువ ప్రైజెస్ అంటే రియలీ వెరీ హ్యాపీ అనిపించిందండి. ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీగా తీసుకోవచ్చు అనేసి. రీసెల్లర్ స్పెషల్ వీడియో ఇది. అంటే వీళ్ళ వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అయ్యి ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా రీసెల్లింగ్ చేసుకోవచ్చు, మంచి మార్జిన్స్ అనేది యాడ్ చేసుకొని సేల్ అనేది చేసుకోవచ్చు. సో ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంది, విత్ కంప్లీట్లీ స్టిచ్డ్ బ్లౌజ్తో వచ్చిందండి. తన వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, గ్రూప్లో జాయిన్ అయ్యేసి అప్డేట్స్ అన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మీకు శారీ కమ్ బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇది కూడా స్టిచ్డ్ బ్లౌజేనండి. స్క్రీన్ మీద నేను నెంబర్ ఇచ్చాను, Glamour Grace Hub అనే వీళ్ళ నెంబరు. నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ చేసుకోండి, డీటెయిల్స్ తీసుకోండి, ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇలా గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు రీసెల్లింగ్ చేసుకోవాలి అనుకుంటే you are welcome అండి. మంచిగా మార్జిన్ అనేది యాడ్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి డీల్ చేస్తున్నారు కాబట్టి మనకి ఈ విధంగా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనేది వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది, కడితే కూడా బాగుందండి. జస్ట్ ఎయిట్ నైంటీ నైన్ ఆ రేంజ్లో ఉంది ఇది. సో మీకు ఎలా అనిపించాయి ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఇది అన్స్టిచ్డ్ బ్లౌజ్ అండి ఇందాకటిది. ఇది ట్వెల్వ్ నైంటీ రేంజ్లో. వీటిలో కలర్ ఆప్షన్స్ చూడండి, మంచి పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. ఒకసారి ఓపెన్ చేస్తున్నారు, టూ కలర్ షేడ్లో సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఒకవేళ శారీ మీద మీకు ఏదైనా వర్క్ అనేది అర్థం కాలేదు, అది ప్రింటా వర్కా ఎంబ్రాయిడరీనా అనేది అయితే డిస్క్రిప్షన్ అడగండి. మీరు స్క్రీన్ షాట్ ఇచ్చి ఆ డిస్క్రిప్షన్ తను షేర్ చేస్తారు. అందులో క్లియర్గా ఉంటుంది శారీ ఫ్యాబ్రిక్ ఏంటి, దాని మీద ఉండే వర్క్ ఏంటి, బ్లౌజ్ ఏమొస్తుంది, ఆ ఫ్యాబ్రిక్ ఏంటి, ఇలా ఎన్ని మీటర్స్ వస్తుంది, ఇలాంటి క్లియర్ డీటెయిల్స్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తారు. సో ఇది కూడా నైన్ నైంటీ ఫైవ్ రేంజ్లో ఇలా సింపుల్ వర్క్ తోటి వచ్చిందండి.
సో షాప్స్ అయితే ఆ షాప్ రెంట్స్ అవన్నీ కూడా ఉంటాయి కదా. సో వీళ్ళు ఏంటంటే రీసెల్లింగ్ చేసుకుంటారు మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి డైరెక్ట్గా. వాళ్ళు కూడా వీళ్ళకి హోల్సేల్ ప్రైస్ ఇస్తారు. దాని మీద లిటిల్ బిట్ మార్జిన్ యాడ్ చేసుకుని ఇలా సెల్ చేసుకుంటారండి. Space silk fourteen thirty five. ఇది ఎంబ్రాయిడరీ లాగా ఉంది. కలర్స్ ఉంటాయి వీటిల్లో. కొన్ని ఒక్కొక్క కలర్ మనకి ఇక్కడ పెట్టారు తను. ఇది కూడా స్టిచ్డ్ బ్లౌజ్తో వచ్చిందండి ఫిఫ్టీన్ నైంటీ రూపీస్లో. కైండ్ ఆఫ్ మిర్రర్ వర్క్ లాగా వచ్చింది. ఫిఫ్టీన్ నైంటీ అలా పడుతుంది స్టిచ్డ్ బ్లౌజ్ అట. మీకు ఏదైనా ఇంకా డౌట్స్ ఉంటే వాట్సాప్ చేయండి. సో ఇవి ప్రీమియం చీరలకి చేపించారనమాట. జార్జెట్ కైండ్ ఆఫ్ మెటీరియల్ పైన ప్రింట్, ప్రింట్ని హైలైట్ చేస్తూ వర్క్ ఇలా వస్తుంది. స్కాలప్ వచ్చింది మీకు, కర్దానా వర్క్ అలా వచ్చేసింది. ప్రింట్ అంతా కూడా మనకి అక్కడక్కడ వర్క్ అయితే ఇచ్చారండి. నైన్ సిక్స్టీ ఫైవ్ ఇది ప్రింటెడ్లో వచ్చింది మీకు. కొంచెం కంచి స్టైల్ బార్డర్ వచ్చేసి మిడ్ పార్ట్ అంతా కూడా ప్రింట్లో వచ్చేసింది. వాటిలో ఏం కలర్స్ వస్తాయి ఏంటి అనేది కూడా డీటెయిల్స్ ఉంటాయి. స్టిచ్డ్ బ్లౌజ్ ఇది మీకు సిక్స్టీన్ ఫార్టీ రూపీస్లో ఉంది. వీటిలో మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి ఈ డిజైన్కి. సో ఇది ఇంకొక శారీ, బ్లౌజ్ కూడా మనకి సేమ్ కలర్లో వచ్చింది. విత్ స్కాలప్డ్ లేస్ వర్క్ అనేది అటాచ్ చేశారు. నైన్టీన్ నైంటీ బనారసి వీవింగ్ ఉంది చీర అంతా కూడా. నేను ఆల్మోస్ట్ ఇవన్నీ కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి, కొంచెం తక్కువ టైంలో కలెక్షన్స్ చూడొచ్చు కదా బాగా అనేసి. మీకు ఏదైనా పర్టికులర్ శారీ మొత్తం మీరు స్లో మోషన్లో చూడాలి అనుకుంటే అనుగారికి వాట్సాప్ చేయండి. సో that తన వీడియో పంపిస్తారు, అది నార్మల్ స్పీడ్తో ఉంటుంది, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. పేస్టల్ షా ఇవన్నీ మనకి కొంచెం లైట్ కలర్స్ అన్నమాట. సో ఇవి మీకు నార్మల్ కంచి స్టైల్ చీరలైనా అవన్నీ కూడా ఉంటాయండి. తన గ్రూప్లో జాయిన్ అయితే మీకు డైలీ అప్డేట్స్ అనేది వస్తాయి. డైలీ అప్డేట్స్ చూసుకుని కూడా కొనుక్కోవచ్చు. సో ఇలాగ నేను కొన్ని ఫొటోస్ కూడా పెడుతున్నాను. ఇవన్నీ మనం వీడియోస్లో చూసినవి. ఇలా మీకు ఇంకా క్లియర్గా క్లారిటీగా చూసుకోండి. ఏదైనా పర్టికులర్ ఇమేజ్ కానీ వీడియో కానీ అడిగితే కూడా తను మీకు ప్రొవైడ్ చేస్తారు. అలా మీరు తీసుకొని డీటెయిల్స్ తీసుకొని నచ్చితే ఆర్డర్ అనేది చేసుకోవచ్చు. ఎయిట్ నైంటీ నైన్ ఇది కూడా మనం వీడియో చూస్తున్నామండి. సో లిచీ సిల్క్ అని, డోలా సిల్క్ అని, జార్జెట్ అని, ఇలా జరీ లైన్స్ అని చాలా డిజైన్సే ఉన్నాయి. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు షాప్స్లో ఏదైతే ట్రెండింగ్ ఉంటాయో ఆ కలెక్షన్స్ అన్నీ కూడా మనకి ఇలా రీసెల్లింగ్ చేసుకునే వారి దగ్గర అవైలబుల్ ఉంటాయండి. సో మీరు కూడా ఒక మంచి మార్జిన్ యాడ్ చేసుకొని, ఇవన్నీ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి కదా, సో వీటికి ఒక హండ్రెడ్ రూపీస్ అలా మార్జిన్ యాడ్ చేసుకుని మీ వాట్సాప్ గ్రూప్స్లో పోస్ట్ చేసుకొని కూడా మీరు సేల్ అనేది చేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు హోల్సేల్గా. మీరు వాట్సాప్లో జాయిన్ అయ్యేసి వీళ్ళ అప్డేట్స్ చూసుకుని వాటి మీద మార్జిన్ యాడ్ చేసుకుని మీ గ్రూప్స్లో కూడా సేల్ చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. వాట్సాప్ గ్రూప్ లింక్ అది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వీళ్ళ ఇన్స్టా పేజ్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కూడా ఒకసారి చెక్ చేయండి. కలెక్షన్ అయితే బాగున్నాయి కదా, మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. Thank you so much for watching guys.